హాయ్ అండి, welcome to S L F Telugu channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈరోజు వీడియో మనము బట్టలను ఏ విధంగా హోల్డింగ్ చేసుకునేది నేను వీడియోను షేర్ చేస్తున్నానండి. మనము ఎలాగంటే అలాగ మడత పెట్టేసి కబోర్డ్స్లో పెట్టినామంటే అవి డోర్స్ వేసేదానికి వీలు పడదు. ఇలాగా ఈజీగా మడత పెట్టేదానికి నేను చూపిస్తున్నాను చూడండి. మొదటగా నేను ప్యాంట్ అనేది తీసుకున్నానండి. ఇలాగ ప్యాంట్ అనేది నీట్గా నేల మీద పరుచుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా ఫస్ట్ మనము ఈ ఇక్కడ లెగ్స్ అనేది పైకి మధ్యకు మర్చుకోవాలండి. ఇలా మర్చుకున్న తర్వాత మరొకసారి హోల్డింగ్ చేసుకునేసి తర్వాత మరొకసారి చేసినామంటే ఇది ఫస్ట్ మెథడ్ అండి. అదేవిధంగా ఒక ప్యాంటే కాదండి, pant, shirt, T shirt, dresses అవన్నీ కూడా నేను టూ మెథడ్స్ చూపించాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సెకండ్ మెథడ్ ఇలాగా మనము ప్యాంటును మొదట ఎలాగా మర్చుకున్నామో అదేవిధంగా మర్చుకున్న తర్వాత మరొకసారి మనం మర్చుకున్నామంటే ఇది సెకండ్ మెథడ్ అండి. ఇది సెకండ్ మెథడ్ చాలా ఈజీగా మనము మడత పెట్టుకోవచ్చు. ప్యాంట్ అనేది మొదట ఎలాగ మర్చుకున్నామో అలాగే మర్చుకునేసి పైన మనకు పాకెట్ లాగా వస్తుందండి. మనం కింద మర్చుకున్నాం చూడండి, ఆ లెగ్స్ మర్చుకునే దాన్ని పైన పాకెట్లోకి మనము దాన్ని పెట్టేసినామంటే మనకు కబోర్డ్స్లో ఉండి పడిపోయినా కూడా ఈ హోల్డింగ్ అనేది ఊడిపోదు. తప్పకుండా ట్రై చేయండి. మన ఎస్ఎల్ఎఫ్ తెలుగు ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీ యూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. అదేవిధంగా యూస్ఫుల్ టిప్స్ కూడా ఉన్నాయి, రంగోలీ ఉన్నాయి. తప్పకుండా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అనేది ఇస్తూ వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేందుకు ఉపయోగపడుతుంది. ప్యాంట్ అనేది ఒక టూ హోల్స్ అనేది అంటే టూ మెథడ్స్ అనేది చూపించానండి. ఇది షర్ట్ తీసుకున్నాను. షర్టును వీడియోలో చూపించిన విధంగా నీట్గా నేల మీద పరుచుకునేసి దాన్ని రివర్స్ చేసుకునేసి మధ్యకి మర్చుకోవాలండి. మర్చుకున్న తర్వాత మనం హ్యాండ్స్ను క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకుంటే మనకు నీట్గా ఈ షర్ట్ అనేది మడత అనేది పెట్టుకోవచ్చు. ఇలాగా మనము ఈ షర్ట్ అనేది ఫుల్ హ్యాండ్స్ ఉండే షర్టును ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మధ్యకు మడుచుకునేసి తర్వాత హ్యాండ్స్ను ఇలాగా క్రాస్గా పెట్టుకోవాలండి. ఇలా క్రాస్గా పెట్టుకున్న తర్వాత మనము షర్టును నేను చూపిస్తున్నాను చూడండి. రైట్ సైడు లెఫ్ట్ సైడు మళ్ళా మనము మడత అనేది పెట్టుకునేసినామంటే షర్ట్ అనేది చాలా ఈజీగా మడత పెట్టుకున్నాను చూడండి. ఇలాగా షర్టును ఈజీగా మడత పెట్టుకోవచ్చు. దీంట్లో సెకండ్ మెథడ్ ఫోల్డింగ్ చూపిస్తాను చూడండి. షర్ట్ అనేది ఇలాగా రివర్స్ చేసుకునేసి మనము దాన్ని కింద నుండి పైకి అనేది మధ్యకు మడుచుకునేసి హ్యాండ్స్ అనేది క్రాస్గా పెట్టుకోవాలండి. క్రాస్గా పెట్టుకున్న తర్వాత షర్ట్ అనేది రైట్ సైడు లెఫ్ట్ సైడు ఇలాగ మడుచుకున్నామంటే మనకు నీట్గా ఫోల్డింగ్ అనేది అయిపోతుంది. ఇలాగా చాలా ఈజీగా మనము ఐరన్ చేసినప్పుడు ఎలాగ ఫోల్డింగ్ చేస్తారో అలాగా మర్చుకోవచ్చు. ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకున్నామంటే కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకునేదానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ అండి డ్రెస్సు. ఇది కుర్తా తీసుకున్నాను, టాప్ తీసుకున్నాను. ఈ కుర్తాను ఇది అంబ్రెల్లా షేప్లో ఉండేది కాబట్టి ఇలాగా మనకు కింది వైపున ఫ్రాక్ లాగా వస్తుంది. దాన్ని నేను వీడియోలో చూపించిన విధంగా మడుచుకునేసి తర్వాత ఈ విధంగా మనము వెనుకకు తిప్పుకునేసి ఈ విధంగా మధ్యకు కాకుండా సైడ్లలో మనం మడుచుకునేసి హ్యాండ్స్ను మాత్రము మడుచుకున్న క్లాత్కు మనము స్ట్రైట్గా పెట్టుకోవాలండి. ఇలాగ స్ట్రైట్గా పెట్టుకున్న తర్వాత డ్రెస్సును మనము ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక టూ టైమ్స్ ఫోల్డింగ్ చేసుకునేస్తే డ్రెస్ టాప్ అనేది మనకు ఫోల్డింగ్ అయిపోతుంది. తర్వాత కుర్తా బాటమ్ అనేది తీసుకోవాలండి. ఆ బాటమ్ కూడా మనము ఫోల్డింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. కానీ మనము ఎలాగంటే అలాగ పెట్టేసుకున్నామంటే వాటిని మడత అనేది పోతుంది, తర్వాత నలిగిపోయినట్టు అవుతాయి కదండి. అలా కాకుండా మనం ఈజీగా ఈ విధంగా మడత పెట్టుకునేసి కబోర్డ్స్లో పెట్టుకుంటే సరిపోతుందండి. తర్వాత నెక్స్ట్ ఇది జీన్స్ ప్యాంట్ తీసుకున్నాను. జీన్స్ ప్యాంటు ఏ విధంగా హోల్డింగ్ చేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. మధ్యకు మడుచుకోవాలి. తర్వాత కింది నుండి ఒకసారి మడుచుకునేసి పై నుండి నడుము భాగంలో మరొకసారి మడుచుకునేసి కింది వైపున లెగ్స్ అనేది మడిచిన తర్వాత దాన్ని నడుము భాగంలో మడుచుకునే దాంట్లోకి మనం పాకెట్ లాగా పెట్టేయచ్చండి. అది ఈ కబోర్డ్స్లో నుండి పడిపోయినా కూడా మనకు జీన్స్ ప్యాంట్ హోల్డింగ్ అనేది ఊడిపోదు. టీ షర్టు హోల్డింగ్ చూపిస్తున్నా చూడండి. టీ షర్టు హోల్డింగ్ అనేది ఇది ఫస్ట్ మెథడు. టీ షర్ట్ను మనము రివర్స్ చేసుకునేసి ఈ విధంగా మధ్యకు మడుచుకునేసి హ్యాండ్స్ను కూడా మడుచుకున్నది అంటే మనము సైడ్లలో మడుచుకునేసి ఆ హ్యాండ్స్ను మడుచుకున్న దానిపైన మనం పెట్టుకునేసి తర్వాత మధ్యకు ఈ టీషర్ట్ను మడిచేసినామంటే ఈజీగా మడుచుకోవచ్చు. ఇది సెకండ్ మెథడ్ అండి. ఈ విధంగా నేను ఆల్రెడీ షార్ట్ అనేది చేశాను, షార్ట్ వీడియో. ఇది చాలా ఈజీగా చేసుకోవచ్చు. మనము టీషర్ట్ను నీట్గా నేల మీద పరుచుకునేసి దాన్ని పైనుండి మధ్యకు తీసుకుంటూ దాన్ని కింది వైపు నుండి మధ్యకు మడుచుకునేస్తే మనకు హోల్డింగ్ అనేది ఈజీగా వస్తుంది. మరొకటండి, మరొక మెథడు టీషర్ట్ అనేది ఇది క్యాలర్ వచ్చిండేది. క్యాలర్ వచ్చిండేదాన్ని నేను నీట్గా నేల మీద పరుచుకునేసి దాన్ని మధ్యకు మడుచుకునేసి హ్యాండ్స్ను క్రాస్గా పెట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము ఈ టీషర్ట్ను క్యాలర్ ఉండే సైడు ఒక సైడు ఒకసారి మడతపెట్టి రెండవసారి కింది వైపు నుండి మడత పెట్టుకునేస్తే సరిపోతుందండి. ఇలా కాకుండా మరొక మెథడ్ కూడా ఉందండి, చాలా ఈజీగా ఉంది. ఇది కూడా అంతే అండి. మనము టీషర్ట్ను తీసుకునేసి ఈ విధంగా క్యాలర్ ఉండే సైడు మనము ఒకసారి హోల్డింగ్ చేసుకునేసి కింది వైపు నుండి మరొకసారి హోల్డింగ్ చేసుకునేసి మొదట హోల్డింగ్ చేసుకున్నది కింది వైపు నుండి హోల్డింగ్ చేసిన దాంట్లో పెట్టేసుకుంటే అది పాకెట్ లాగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.